హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏప్రిల్ నెలకు సంబంధించి బిల్లులన్నీ కూడా దాదాపుగా అప్లోడ్ అవుతున్నాయండి. ఇంకా ఎవరైనా బిల్లులు అప్లోడ్ చేయనట్లయితే ఖచ్చితంగా అప్లోడ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు అనేవి జమ అవుతాయి. అదేవిధంగా కొత్త పెంచిన డిఏ అయితే ఉద్యోగులకి డిఏ, పెన్షన్లకి డిఆర్తో కలుపుకొని అయితే బిల్లులు అప్లోడ్ అవుతున్నాయండి. అదేవిధంగా ఈ రోజు నుంచి పే స్లిప్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి, డౌన్లోడ్ అవుతున్నాయి. ఒక్కసారి ఉద్యోగ పెన్షనర్లు ఇద్దరు కూడా మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఖచ్చితంగా అన్నీ పరిశీలించుకోవాలండి. అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా, డిఏ యాడ్ అయిందా లేదా, అన్ని అలవెన్స్లు కూడా యాడ్ అవుతున్నాయా లేదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి అండి, డౌన్లోడ్ చేసుకొని. ఎందుకంటే డౌన్లోడ్ అవుతున్నాయి ఏప్రిల్ నెలకు సంబంధించిన పే స్లిప్స్. ఈసారి తొందరగా జమ అవుతాయి అన్నది బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఒకటో తారీఖుని దాదాపుగా అందరికీ కూడా జమ అవుతాయి. ఎందుకంటే పథకాల గొడవ లేదు కాబట్టి, సంక్షేమ పథకాల గోల లేదు కాబట్టి ఖచ్చితంగా అందరికీ కూడా ఈసారి ఒకటో తారీఖునే జమ అవుతాయి అన్నది బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.